హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎక్కడికి పోతున్నాం తెలుసా? అయితే మేడారంకు అందరు ప్లాన్ చేసుకొని ఇక్కడ ఉన్న అన్న వాళ్ళందరూ, వరంగల్లో ఉన్న వాళ్ళందరూ, అంటే మా బావ వాళ్ళ బావతోని ఉండే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ మొత్తం గెట్ టుగెదర్గా మేడారంకి ప్లాన్ చేసుకొని వెళ్తున్నారు. అందులో నేను కూడా వెళ్తున్నాను అన్నమాట. ఇప్పుడైతే అందరు రెడీ అయ్యారు. ఇక్కడ మేము కూర్చున్నది ఏంటంటే దీన్ని తుఫాన్ అంటారట, అలా కూర్చున్నాం. ఈ యొక్క మరికొద్దిసేపట్లో ప్రయాణం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ప్రయాణంలో ఏమేమి జరుగుతుంది, ఆడికి అయినాక ఏం చేస్తాం, ఎట్లుంటుంది, ఏంది అనేది చూపిస్తా చూడండి, ఓకేనా?
ఇవి సౌండ్ పొల్యూషన్
అందరూ అయితే ఇక్కడ మాంకాళి టెంపుల్ అంటారు ఇది. ఇక్కడ దర్శనం చేసుకున్నాకనే మేడారంకి వెళ్తారు అన్నమాట. సో మనోళ్ళంతా అన్న వాళ్ళందరూ కా ఇందులో నుంచి దిగి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిర్రు.
బాగా మంచిది, ఎక్కేది దిగేది మంచిది బాగుంది. నాకద్దురా, నేను నాకద్దు. డైరెక్ట్ గుడి కాడ తీసుకో. లేట్ చేయకుండా దా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము గట్టమ్మ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ మొక్కుకొని కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ అందులో ఎక్కేసి మేడారంకి పోతాం. మనోళ్ళు అక్కడ ఇంకా దిగుతూనే ఉన్నారు చూడండి ఒకసారి, అది చూపెట్టు.
దా, ఇట్లనే రా.
అంతా మనం మేమే మేమే అందరం ఒక్కడే.
చూశారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే అమ్మవారిని దర్శనం చేసుకున్నా, బయటికి వచ్చేసిన. ఇంకా అన్న వాళ్ళు అయితే అందరూ మనిషికొక్కరు పోయి దర్శనం అయితే చేసుకుంటారు. ఇక్కడనైతే అసలు మస్తుంది తెలుసా, వెదర్ అనేది పీస్ఫుల్గా ఉంది, మస్తున్నది. ఇక్కడ జాతర టైంలో అయితే, సమ్మక్క సారక్క జాతర టైంలో అయితే ఫుల్ మంది ఉంటారు, అసలు రష్ ఉంటుంది, ఇంత ఖాళీగా కూడా ఉండదు. ఆ పక్కకే రోడ్డు ముందటనే ఉంటుంది చూడండి, అమ్మవారి టెంపుల్ ముందట రోడ్డు ఉంటుంది.
జల్లు అన్నదే
వాటర్ బాటిల్
జల్లు అనేది ఇలా పెట్టు.
తలకాయ కూర పడే అది కూడా అందుకోలే, వేసుకొని.
కరిగిపోతుంది మటన్ తెలుసారా? రోడ్లు వేసుకున్నావు అనుకో కరిగిపోవాలి మటన్. అన్న పోసిండ్రా అని
చూశారు కదా ఫ్రెండ్స్, మేము మేడారంకి వెళ్ళే దారిలో పస్రా అనేది ఉంటుంది కదా, పస్రా దగ్గర ఆగినాం. అన్న వాళ్ళందరూ టిఫిన్ చేద్దామని చెప్పి అంటే ఆగినాం. ఇక్కడ కొంతమంది ఏమో టిఫిన్ చేస్తారు, కొంతమంది ఏమో చికెన్ ఇక్కడనే కొట్టిద్దామని చెప్పేసి అన్నారు. సో చికెన్కి కొంతమంది వేరు, కొంతమంది టిఫిన్ అయితే చేస్తారు. మేము ఆల్రెడీ ఇంటికనే టిఫిన్ చేసినాం కాబట్టి నేను చేయట్లేదు, వాళ్ళు చేస్తారు. అయితే మొత్తం ముడి ముడిగా ఉంది, చినుకులు అయితే అంత అట్లా అట్లా కొడుతున్నాయి ఉన్నాయి. ఇది అండి పస్రా అంటారండి దీన్ని.
ఏ పడుతూనే ఉంటాయి లేవు. ఏ పోతాంద్ర.
నువ్వు పోతావు
మామూలుగా ఉన్నాయి నీళ్ళు పుల్లట పుల్లు.
ఫ్రెండ్స్ ఇప్పుడే మేడారంకి చేరుకున్నాం. ఇక ఇక్కడ జంపన్న వాగు దగ్గర కొబ్బరికాయ కొట్టాలి కాబట్టి సో జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చినాం. వాగు చూసారా, వర్షానికి అయితే మంచిగా వారుతుంది చూడండి. ఒకసారి వాగు చూపే పుష్కలంగా వాటర్ అయితే చాలా మంచిగా వారుతున్నాయి, నీళ్ళు అయితే మస్తున్నాయి చూసిరా. వర్షం అటు ఇటు జంపన్న వాగు, వాటర్ అయితే గలగల గలగల గల వారుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇగో మేము అమ్మవారి దగ్గరికి వచ్చినాం. ఇక అటు చూడంగా ఇటు చూడంగా
నన్ను ఒకటి వీడియో తీయవా? ఇంకా నన్ను ఒకటి తీయవా?
టెంపుల్ గద్దెల దాకా అయితే వచ్చినాం.
ఇట్లా పొడుగులో తీసినాను.
ఇక లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం, కొబ్బరికాయలు కొట్టి దర్శనం చేసుకొని మళ్ళా ఎక్కడ మేము స్టే ఎక్కడ ఉంటాం ఏందనేది కూడా తెలియదు, ఇంకా చూపిస్తా అది కూడా. హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారి గద్దెల దాకా అయితే వచ్చేసినాం. వర్షం అయితే ఘోరంగా కొడుతుంది, చినుకులు. అక్కడ అక్కడ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ ఇంకో గద్దె దగ్గరికి వచ్చినాం.
కుంకుమై కానీ కానీ నువ్వు
ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఆ సమ్మక్క సారక్కల గద్దెల దగ్గర దర్శనం చేసుకున్నాక అమ్మ వాళ్ళను మేము ఇక్కడ ఉన్నాయి పగిడిద్దరాజుగా భవన్స్ అని ఇవి ఉన్నాయి కదా, ఈ భవన్లో మేమైతే వండుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడే వంటలు అవుతున్నాయి. అవి అయినాక మంచిగా తినేసి ఇంటికి వెళ్ళిపోతాం. ఇక మొత్తం మబ్బు మబ్బు ఉంది, చినుకులు అయితే అట్లానే కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి.
అటు ఇటు కష్టపడి చికెన్ వండిళ్ళు మా వాళ్ళు. ఇక చికెను ఇక తింటాను. మా గణేష్ కూడా తింటాడు. మా బొల్లు సతీష్ ఇప్పుడే లేచిండు.
పారుతున్న జంపన్న వాగు.
ఏ దారా.
రుక్కు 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 మేడి రుక్కుల